అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక స్త్రీ సుఖంగా పెరిగిందా, ఆమె జీవితం సాఫీగా నడిచిందా అని తెలుసుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే ఆమె నిజమైన జీవితం మొదలయ్యేది పెళ్లి తర్వాతే కాబట్టి. అదే సమయంలో ఆమె అదృష్టం ఏంటో దురదృష్టం ఏంటో కూడా అక్కడి నుండే అర్థమవుతుంది. ఒక సుఖంగా పెరిగిన స్త్రీ కథ తల్లి ముందు తండ్రి ఆదరణ, సోదరుల ప్రేమ, స్నేహితుల సంబరాలతో ఆనందంగా గడిచిన బాల్యం, చదువుకుంటూ కలలుకంటూ ముందుకెళ్ళిన క్షణాలు ఎప్పుడూ ఎవరో ఒకరి చెయ్యి పట్టుకునే ఉంటుంది. కష్టాలేంటి, బాధలేంటి అన్నదే తెలియదు. కానీ పెళ్లి తర్వాత మొదలవుతుంది అసలైన పాఠం. ఎందుకంటే అప్పుడే ఆమెకు ఎదురయ్యే ఈ ప్రపంచం యొక్క నిజమైన రంగు ఏ స్త్రీకైనా పెళ్లి తర్వాతే మొదలవుతుంది కాబట్టి. ఓ శక్తి పరీక్ష ఆమెకు కొత్త వాతావరణాన్ని, కానీ ఆమె ఒంటరిగా అమ్మ ఇంటిలో అడుగుపెట్టిన ఆశ్రయాన్ని విడిచిపెట్టి ఓ కొత్త కుటుంబంలో కొత్త బాధ్యతలు వెల్లడిస్తాయి. అక్కడ ప్రేమ ఉందా, గౌరవం ఉందా, లేక నిర్లక్ష్యం ఉందా అన్నది ఆమె అదృష్టంపై ఆధారపడి ఉంటుంది. ఆమెకు ప్రతి నడక పరీక్షే. ఉదయం లేవడం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ప్రతి పనిలో, ప్రతి మాటలో ఆమెను కొలుస్తూనే మంచి కోడలు, మంచి భార్య, మంచి అక్క, మంచి వదిన అన్ని పాత్రలు ఒక్కసారిగా వచ్చేస్తాయి. ప్రతి స్త్రీకి ఇద్దరే న్యాయం చేస్తారు. అలాగే ఆమె భర్త, అలాగే ఆమె అత్తింటి వారు. ఆమె ఎంత ముద్దుగా పెరిగినా అక్కడ ఆమెకు ప్రేమ దక్కుతుందా లేక నిందలు మోపుతాయా అన్నది ఆమె నిజమైన అదృష్ట పరీక్షే. పెళ్లి తర్వాత తెలుస్తుంది ఆమె నిజమైన విలువ. ఆమె గొంతు వినిపించిందా లేక మూగబోయిందా, ఆమె అభిప్రాయాలకు గౌరవం ఉందా లేక నిర్లక్ష్యమా, అక్కడే అసలైన కథ మొదలవుతుంది. స్త్రీ శక్తి స్వరూపిణి, నిజమైన శక్తి స్వరూపిణి. ఆమె ఆమెను పెళ్లి తర్వాత లేక తనని ఎత్తిపారేసేది అన్నది ఆమె ధైర్యంపైనే ఆధారపడి ఉంటుంది. ఒక స్త్రీ సుఖంగా పెరిగింది అంటే అది ఒక తరం ప్రయాణానికి ఉపద్రవం కాదు. కానీ పెళ్లి తర్వాత ఆమె ధైర్యంగా నిలబడగలిగితే అది జీవన అదృష్టం. ఆమె అదృష్టాన్ని ఇంకా దురదృష్టాన్ని నిర్ణయించే వ్యక్తి ఎవరో కాదు, ఆమె ధైర్యం, ఆమె ఆత్మవిశ్వాసం, ఆమె ఆత్మ గౌరవం, ఆమె నిజమైన వరం. ఎంత అందంగా పెరిగినా గౌరవం లేని ఇంట్లో స్త్రీ నిశ్శబ్దంగా చనిపోతుంది. కానీ ప్రేమ ఉన్న చోట ఆమె ప్రతిరోజు పుష్పంగా వికసిస్తుంది. ఒక స్త్రీ సుఖంగా పెరిగిందో లేదో అనేది కాదు, ఆమె సుఖంగా నడిచిందా, ఆమె జీవితం, ఆమె పెళ్లి తర్వాత వచ్చిన పోరాటం, ఇవన్నీ కూడా ఆమెను శక్తివంతురాలుగా మార్చిందా లేదా బాధలతో మూగబోయేలా చేసిందా, అదే ఆమె యొక్క అసలైన జీవన కథ. ఆమె జీవితం ఒక అదృష్టం అవ్వాలంటే ఆమెకు భర్తగా ఉన్నవాడు మానవతా గుణాలు కూడిన వాడిగా ఉండాలి. అప్పుడే ఆమె ప్రతిరోజు ఎంతో గొప్పగా చిగురించగలదు. నిజం కదా? అలాగే పెళ్లి తర్వాత తెలుస్తుంది ఒక స్త్రీ ఎంత ధైర్యవంతురాలు అనేది. పెళ్లి తర్వాత తెలుస్తుంది ప్రేమ అనేది మాటలకేనా లేక మనసుకా అని. పెళ్లి తర్వాత తెలుస్తుంది గౌరవం కోరుకున్న స్త్రీకి దానికంటే విలువైంది ఏమీ లేదు అని. ఆమె జీవితాన్ని చూస్తే ఒక పుస్తకంలా ఉంటుంది. మొదటి కాగితం పుష్పంలా ఉంటుంది, చివరి కాగితం అయితే కన్నీటి మచ్చలతో నిండిపోయి ఉంటుంది. కానీ మధ్యలో అదే ఆమె శ్రమ, త్యాగం, ధైర్యం, మౌనం. అలాగే ఈ నాలుగు అక్షరాలతోనే ఆమె పుస్తకాన్ని రాసుకుంటుంది. స్త్రీ అంటే ఎవరు? స్త్రీ అంటే తానెప్పుడు తక్కువ అనుకునే వ్యక్తి కాదు. ఆమె తనను మౌనంగా ఉన్న లోపల నిద్రలేని పోరాటాలతో నిండిన యోధురాలు. స్త్రీ అంటే బాధ కలిగినప్పుడు తల వంచే వ్యక్తి కాదు, కష్టాలలో కూడా నవ్వుతూ ముందుకు నడిచే ఒక వెలుతురు. స్త్రీ అంటే ప్రేమను పంచే పుష్పం కాదు, ఆ పుష్పాన్ని కాపాడే కన్నీటి జలాలు తినిపించే బాధ్యతలు కూడా. ఆమె స్వభావమే అసలు తన అదృష్టం. ఇంకా దురదృష్టం ఎక్కడ ఉంటుంది? తన భర్త ఆమె మాటలు వినిపించుకుంటే అదృష్టం, లేదంటే మౌనమే ఆమె దురదృష్టం. తన అత్తారింటి వారు ఆమెను గౌరవిస్తే అదృష్టం. అలా కాకుండా ఏ పని చేసినా తప్పుపడుతూ ఉంటే, తన కలలు తన భర్తతో కలిసి నడిస్తే అదృష్టం, లేదంటే ఆమె కలలే ఆమెకు శాపంగా మారుతాయి. కానీ స్త్రీ ఎప్పుడు కూడా ఈ ప్రపంచానికి ఉదాహరణ కావచ్చు. నీ నడకే ఒక మౌనం, ఒక జీవితం. నీ మౌనమే ఒక సందేశంగా మారుతుంది. ఇక నీ కన్నీరు ఒక రేపటి మహిళకు ఆశగా ఉండవచ్చు. ఇది నీ పోరాటం కాదు, నీ ప్రభావం. ఒక్కసారి ఆలోచించు. ఒక పంట ఎప్పుడు కూడా మంచి నేలలో పండుతుంది. అలాగే ఒక మంచి భవిష్యత్తు ఒక మంచి ఇంట్లో పెరిగే స్త్రీ చేతిలో పుడుతుంది. నీ అదృష్టం నిన్ను ఎక్కడ పడేసినా నువ్వు తలవంచకూడదు. నిన్ను ఎవరు అనగదొక్కినా నువ్వు మౌనంగా మిగలకూడదు. నిన్ను నువ్వే నమ్ముకోవాలి. ఎందుకంటే నీకు నువ్వుగా పూసిన ఆశయం నిన్నే పెద్దదిగా చేస్తుంది. నువ్వు ఒక బలహీనురాలువు కాదు, నువ్వు బలవంతురాలివి. నువ్వు జీవితాన్ని ఓర్పుతో, నేర్పుతో విజేతగా ఉండాలి. నువ్వు కేవలం భార్య కాదు, నువ్వు ఒక కుటుంబానికే హృదయం. నువ్వు కేవలం కోడలు కాదు, నువ్వు సంస్కృతి యొక్క పునాదిని నిలబెట్టే ధ్వజస్తంభం. నువ్వు కేవలం స్త్రీ కాదు, నువ్వే ఒక గొప్ప మార్గదర్శిని. అర్థమైందా? నీలో ఉన్న శక్తిని మర్చిపోకు స్త్రీ. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిన్ను అంచనా వేస్తుంది, కానీ నువ్వు నీ విలువను చాటే అదే నీ నిజమైన విజయగాథ అవుతుంది. స్త్రీ గుండె బాధను మౌనంగా తినేస్తుంది, కానీ తల వంచదు. పెళ్ళైన మొదటి రోజుల్లో తన మనసులో ఎన్నో కష్టాలు, ఒక కొత్త జీవితంపై ఆశలు, ఒక ప్రేమతో కూడిన జీవితం కోసం ఎదురుచూసే నిరీక్షణ. కానీ కాలం గడుస్తూ ఉన్న కొద్దీ ఆ కలలను తీక్షణంగా చూస్తే ఆమె ఊహించిన ప్రేమ కోసం కాదు, జీవించటానికి పోరాడాల్సి వస్తుంది. అయినా ఆమె విజయం అనేది అశ్రువుల మధ్య పుట్టింది. ఆమె గెలుపు తలవంచిన మౌనంలోనే దాగి ఉంది. ఆమె నిజమైన బలం ఆమె భరించే ఓర్పులో ఉంది. స్త్రీ మృదువైన వదే కాదు, ఆమె చినుకులా కనిపిస్తే చాలు ప్రేమగా స్పర్శిస్తుంది. అందరూ అనుకుంటారు, కానీ ఎవ్వరికీ తెలీదు ఆ చినుకు వెనుక వర్షం ఉంటుంది అని. గాలి ఉంటుంది, పిడుగు ఉంటుంది. అలాగే ఆమె మౌనంగా ఉంటే అర్థం మోసపోయేది కాదు. ఆమె జాగ్రత్తగా చూసుకుంటుంది. ఆమె మాటలు మాట్లాడకపోయినా తన ఆత్మవిశ్వాసంతో శబ్దం చేస్తుంది స్త్రీ. స్త్రీకి గెలుపంటే అతని ప్రేమ గెలవడం మాత్రమే కాదు, ఆ ఇంటిని ప్రేమగా తీర్చి తీర్చిదిద్దుకోవడం ఆమె నిజమైన గెలుపు. పిల్లల భవిష్యత్తు కోసం తన కలలు త్యాగం చేయడం తెలుసు ఆమెకు. ఆమె చిరునవ్వుతో కన్నీటిని దాచడమే నిజమైన గెలుపు అనుకుంటుంది. ఆమె తల్లిగా మారిన క్షణమే తన ప్రాణాన్ని పంచిపెట్టి జీవితాన్ని ఇచ్చే యోగ్యత, అదే నిజమైన గెలుపు. ఆమె బలహీనురాలు కాదు. నీ శరీరం బలహీనంగా అనిపించవచ్చు, కానీ నీ మనసు మాత్రం ఇనుము కంటే గట్టి. నీ కళ్ళు కంటితో నిండిన కన్నీరుతో నిండి ఉండవచ్చు, కానీ నీ చూపు మాత్రం భవిష్యత్తుపై నిలిచి ఉంటుంది. గొప్ప ధైర్యం. నీ చేతులు అలసి ఉండొచ్చు, కానీ నీ చేతిలో ఈ సమాజాన్ని మార్చే శక్తి ఉంది. ఒక స్త్రీకి గౌరవం ఇచ్చే ఇల్లు స్వర్గం లాంటిది. ఇక ఆమెను అణిచిన ఇల్లు నరకానికి మార్గం. స్త్రీ నిశ్శబ్దంగా ఉండటం అంటే అంగీకారం కాదు, అది ఓ భవిష్యత్తుకి గర్జనకి అలాగే నిశ్శబ్ద సూచన. అందరికీ నచ్చే కోడలిగా మారమంటారు. ఆమె తను నమ్ముకున్న తన భర్తే తోడుగా ఉంటే చాలు, ఈ ప్రపంచమంతా ఎదురైనా అసలు వెనుకడుగు వేయదు. స్త్రీ ప్రేమకి పరిధి లేదు, త్యాగానికి అంచులేదు, ధైర్యానికి అవధి లేదు.
ఓ ఆమె ఒక పుస్తకమైతే దాని ప్రతి కాగితం పోరాటమే, కానీ చివరి కాగితం మాత్రం ఒక కొత్త జీవితానికి మార్గదర్శనం. అందుకే నువ్వు ఒక మహం ఒక మహిళ అయితే గర్వించు. నీ నడకలో నిజాయితీ ఉంది, నీ మౌనంలో బలం ఉంది, నీ కన్నీటిలో భవిష్యత్తు ఉంది, నీ గుండెల్లో మనుషుల్ని మార్చే శక్తి ఉంది. ఒక కొమ్మలో పువ్వు పుట్టిందని అందరూ చూస్తారు, కానీ ఎండలో, వానలో, మట్టిలో నిశ్శబ్దంగా దాగిపోయిన వేర్ల గొప్పతనాన్ని ఎవ్వరూ గమనించరు. అలాగే స్త్రీ అందంగా కనిపిస్తే అందరూ ఆనందిస్తారు, కానీ ఆమె అందంగా నిలబెట్టుకున్న త్యాగం, ఆ బాధ్యత, దయాగుణం ఎంతమంది చూస్తారు చెప్పండి? అప్పుడే ప్రశ్న తలెత్తుతుంది, ఈ అందం వెనక ఎంత నొప్పి ఉంది, ఈ చిరునవ్వు వెనక ఎంత కన్నీరు ఉంది అని. ఈ స్తంభత ఎంతటి గోళం నొక్కి పెట్టేస్తుంది. పెళ్లి తర్వాత స్త్రీ యొక్క ప్రపంచం ఒక యజ్ఞం. ఆమె తన ఇంటిని వదిలి వస్తుంది, ఆమె తన బంధాలను విడిచిపెడుతుంది, ఆమె తన పేరును మార్చుకుంటుంది, ఆమె తన ఆత్మను అర్థం చేసుకొని మారిపోతుంది. అది ప్రేమ కోసం కాదు, అది గౌరవం కోసమో కాదు, అది ఓ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత కోసం. పెళ్లి తర్వాత ఆమె ప్రతి క్షణం ఒక యజ్ఞం లాంటిది. ఓ పరిత్యపం త్యాగం చేస్తూ ఉంటుంది, ఓ తపస్సులాగా కష్టపడుతుంది. ఎందుకంటే ఆమె ప్రతిరోజు తన కలలను కార్చి ఇతరులకు కలలకు మంటగా ఆవిరి ఆర్జ్యం పోస్తుంది. ఆమె బాధలన్నీ భరించాలని బ బలహీనురాలు కాదు, ఒక మానవతా రూపం. స్త్రీ బాధలో కన్నీరు పెట్టినా అది ఓ సందేశం. ఆమె అతి గారంగా, అతి గర్వమైన అతి గర్వమైన మౌనం. ఆమె నిద్రలేని రాత్రులు గడిపినా ఓ భవిష్యత్తు నిర్మాణానికి ఆధారం. ఆమెను అర్థం చేసుకోలేని వారు ఆమెను ప్రేమించలేరు. ఆమెను గౌరవించని వారు ఈ సమాజతను తక్కువ చేస్తారు. ఎవరు గౌరవించినా గౌరవించలేకపోయినా నీకు నువ్వు ఇచ్చుకునే గౌరవమే నీ నిజమైన కిరీటం. నీ మౌనమే నీ శక్తి, నీ నిటారు నడకే నీ ఆత్మవిశ్వాసం. దాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు. స్త్రీ అన్నిటినీ మోయగలదు. ఆమె తల్లి అయితే ప్రాణాన్ని సృష్టిస్తుంది. ఆమె భార్య అయితే ప్రాణానికి ఆధారం అవుతుంది. ఆమె కోడలు అయితే కుటుంబానికి మార్గం వేస్తుంది. ఆమె ఉద్యోగిని అయితే సమాజానికి వెలుగు అవుతుంది. ఒక మహిళ ఒక్కసారి మేల్కొందంటే ఓ తీరం మేల్కోకపోయినా అది మగవాడికి కాదు, ఈ సమాజానికే సమాధానం. ఒక మగవాడు తన భార్యను ప్రేమించలేకపోతే అది ఓ బాధ, కానీ ఓ సమాజం ఒక స్త్రీని గౌరవించలేకపోతే అది ఓ పతనం.
స్త్రీల గౌరవం ఉన్న సందేశంలో శాంతి ఉంటుంది. స్త్రీల ఆత్మవిశ్వాసం నిలిచిన ఇంట్లో ప్రగతి ఉంటుంది. గుర్తుంచుకో మిత్రమా, ఒక స్త్రీ అదృష్టం పెళ్లి తర్వాత తెలుస్తుందని అనడం తక్కువ మాట. ఆమె అదృష్టాన్ని తీర్చేది ఎవరో కాదు, ఆమె దురదృష్టాన్ని మార్చేది కూడా కాదు, తానే. ఆమె జీవితం ఒక అపురూపం. ఒక తల్లి, ఒక భార్య, ఒక స్నేహితురాలు, ఒక పౌరురాలు, ఒక మార్గదర్శిని, అన్ని పాత్రలు ఒక స్త్రీ. ఇంత భూమినెత్తి మోసిన శక్తి ఉండగా తన బాధలు మోయలేదని ఎలా అంటాం? ఆమెను అర్థం చేసుకోండి. ఒక కొత్త యుగం మొదలవుతుంది. ఆమెను గౌరవించండి. ఒక కొత్త సంస్కృతి పుట్టుకొస్తుంది. ఆమెను ఆదరించండి. ఓ భవిష్యత్తే వెలిగిపోతుంది. అర్థమైందా? ఒక స్త్రీ అంటూ ఉంటుంది, నన్ను స్త్రీగా పుట్టించిన భగవంతుడికి కృతజ్ఞతలని. ఎందుకంటే పెళ్లి తర్వాత తెలిసింది, ఈ సమాజంలో స్త్రీగా బ్రతకడం అంటే ఓ సాహసమే, ఓ తపస్సే, ఓ యజ్ఞమే అని. నా బాధను ఎవ్వరూ చూడలేకపోయినా నా మౌనాన్ని నేను విన్నాను. నా కన్నీటి రుచిని ఎవ్వరూ గ్రహించలేకపోయినా నీ కళ్ళలోనే నేను ఎదిగాను. నన్ను ఎవ్వరూ నిలబెట్టలేదు, నేను నేనుగా నిలబడ్డాను. పెళ్లి తర్వాత నా జీవితానికి కొత్త పేరు వచ్చింది. కానీ నా కలలకు పేరు రాలేదు, నా బాధ్యతలకు స్వరం లేదు, నా త్యాగానికి గుర్తింపు లేదు. కానీ నాలో ఓ గొప్ప నిశ్శబ్ద సంస్కరణ మొదలైంది. నన్ను అర్థం చేసుకోలేకపోయిన కుటుంబానికి నేను అర్థం ఇచ్చే ప్రయత్నం చేశాను. నన్ను ప్రేమించని మనిషికి ఎలా ఎలాంటి ప్రేమ చూపించాను, నేనే ప్రేమ చూపించాను. నన్ను నిందించిన వాళ్ళకి నేనే సమాధానమిచ్చాను. ఓర్పు అంటే ఏమిటో నేనే నేర్పించాను. ఓ స్త్రీ ఒక అగ్నిగుండం, బయట మౌనం, లోపల శక్తి. ఆమె పైన ఎన్నో అపోహలు. ఆమె స్వాతంత్రత అంటే ఉగ్రమని, ఆమె ప్రశ్న అడిగితే అహంకారమని, ఆమె కలలు చూస్తే మర్చిపోయిందని. కానీ ఆమె మౌనంగా ఉన్నా సరే ఆ మౌనం వెనక అసలు చరిత్ర ఉంది. ఆమె కన్నీటిలో బలం ఉంది. ఆమె నడకలో ఒక ఉద్యమం ఉంది. ఒక స్త్రీకి గౌరవం అంటే దయ కాదు, ఆమె హక్కు. ఆమె పనిని కర్తవ్యంగా చూపవద్దు. ఆమె త్యాగాన్ని సహజంగా తీసుకోవద్దు. ఆమె నిశ్శబ్దాన్ని అంగీకారంగా భావించవద్దు. ఎందుకంటే ఒక మహిళ ప్రతి ఉదయం తన ఆశల్ని మర్చిపోయి ఇంటిని వెలుగుగా మారుస్తుంది. ప్రతి రాత్రి తన కన్నీటిని దాచుకొని ఇతరుల నిద్ర కోసం మెలకువగా ఉంటుంది. స్త్రీ జీవితం ఒక సముద్రం. ఆ సముద్రం అంతులేని లోతులో ఉంటుంది. ఆ లోతులో నుంచి కూడా ధైర్యంగా బయటికి రాగలగ శక్తి ఉంటుంది. మరపురాని స్థైర్యం, కరాళమైన శక్తి, అడుగడుగున అలలు కన్నీటి రూపంలో, ప్రేమ రూపంలో, త్యాగ రూపంలో వస్తూ ఉన్న సముద్రాన్ని చిన్న పాత్రలో కొలవలేము.
అలాగే ఒక స్త్రీ గొప్పతనాన్ని కూడా మాటలతో ఎప్పటికీ కొలవలేము. స్త్రీ యొక్క అదృష్టం పెళ్లి తర్వాతే తెలిసిందేమో కానీ ఆమె తానుగా మారే శక్తి అంతులేని శక్తి. ఒక స్త్రీ గురించి చెప్పాలంటే ఒక స్త్రీ నడక ఆ కుటుంబానికి మార్గం, ఆమె స్వరం సమాజానికి మార్గదర్శనం. కాబట్టి మీరు ఒక యోధురాలు, ఒక సృష్టికర్త, ఒక ఉద్యమురాలు. మీరు మీ జీవితాన్ని మార్చే చైతన్యవంతురాలు. ఈ ప్రపంచం మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది ఆలస్యం కావచ్చు, కానీ మీరు మిమ్మల్ని అర్థం చేసుకున్న రోజు నుంచి ఈ ప్రపంచం మీ జీవితమే ఓ విజయంగా మారుతుంది. స్త్రీ యొక్క క్షణం మౌనంగా ప్రపంచమే కదలదు. ఆమె మాటలతో శాంతిని పంచుతుంది, ఆమె చేతులతో ఇంటిని మలుస్తుంది, ఆమె కన్నీటితో కుటుంబాన్ని నిలుపుతుంది. కానీ ఓ రోజు ఆమె మౌనంగా ఉంటే కుటుంబం బద్దలవుతుంది. ఆమె కన్నీరుకు భయపడితే ప్రపంచమే వణుకుతుంది. అడుగులు వెనక్కి తగిలితే సమాజమే తల వంచుతుంది. స్త్రీని చిన్నచూపు చూసిన ప్రతి ఓ చిన్న తరం ఒక తరం ఎదుగుదలపై పడే ఒక శాపం వంటిది. ఆమె తల వంచడం అంటే తత్వం కాదు, అది ఓ త్యాగం. ఆమె తల వంచి మాట్లాడితే వినయంగా ఉంది అనుకుంటారు, కానీ ఆమె ఎదురు మాట్లాడితే అహంకారం అంటారు. కానీ ఎవ్వరూ ఆలోచించరు ఆమె ఎందుకు మౌనంగా ఉంది, ఆమె ఎందుకు త్యాగాన్ని ఎంచుకుంది అని. ఆమె ఎందుకని తన కలను పాతిపెట్టింది? ఎందుకంటే ఆమె మనసులో నేను కాదు మనం అనే తత్వం ఉంటుంది. ఆమె ఆలోచనలలో నాకు కాదు ఇంటికి అనే సంకల్పం ఉంటుంది. స్త్రీ త్యాగం ఒక దారి కాదు, అది ఒక దీక్ష. ఆమె తన కోరికలను త్యాగం చేస్తుంది, ఆమె తన నిద్రను త్యాగం చేస్తుంది, ఆమె తన అవసరాల్ని కూడా మార్చిపోతుంది. దీన్ని బట్టి ఎవరూ త్యాగంగా గుర్తించరు. ఇది తల్లి కర్తవ్యం అంటారు, ఇది బాధ్యత అంటారు, భార్యది బాధ్యత అంటారు, ఇది కోడలిగా తల వంచే బుద్ధి అంటారు. ఇది ఎంత ఘోరం! తనకు తానే ఇచ్చిన ప్రేమను బాధ్యతలుగా మార్చేసిన మన సమాజానికి స్త్రీ తల వంచడం తప్పు కాదు. ఒకరోజు తలెత్తితే అందరి తలలు పంపబడతాయి. ఆమెకు నవ్వితే అందంగా కనిపిస్తుంది, కానీ ఆ నవ్వు వెనుక ఉండేది కన్నీటి జలపాతం, వేడిమి గుండె అనుభవంతో నిశ్శబ్దం. ఆమె ప్రతి నవ్వు వెనక ఓ గుండె పోరాటం ఉంటుంది, ప్రతి చిరునవ్వు వెనక ఓ కన్నీటి నీడ ఉంటుంది, ప్రతి గౌరవం వెనక నిర్లక్ష్యపు తాలూకు చరిత్ర ఉంటుంది. అర్థమైందా? స్త్రీ అంటే కేవలం శరీరం కాదు, స్త్రీ అంటే కేవలం సౌందర్యం కాదు, స్త్రీ అంటే శక్తి, స్త్రీ అంటే సృష్టికర్త. ఆమె లోపల ఒక తల్లి ఉంది, భార్య ఉంది, సోదరి ఉంది, కోడలు ఉంది, సాధ్వి ఉంది, యోధురాలు ఉంది, త్యాగ దేవత ఉంది. స్త్రీకి కలలు ఉండకూడదా? స్త్రీకి అభిప్రాయాలు ఉండకూడదా?
స్త్రీకి స్ఫూర్తిగా నిలిచే హక్కు ఉండదా? ఆమె క్షమించగలదు, కానీ అవమానాన్ని మర్చిపోదు. ఆమె తల వంచగలదు, కానీ అంతరాత్మను దిగజార్చనివ్వదు. స్త్రీని అణచాలి అనుకున్నవారు ముందుగా తనను తాను నిలబెట్టుకోలేకపోతాడు. ఎందుకంటే ఆమె తట్టుకోలేదు కాబట్టి, ఆమె భరించగలదు కాబట్టి, ఆమె అందరినీ ఎదగబెట్టగలదు కాబట్టి. విద్యలోనైనా, వ్యాపారంలో అయినా, కుటుంబంలోనైనా ఆమె ఉన్న చోట విజయానికి మార్గం వేస్తుంది. ఆమె నడకే మార్గదర్శం, ఆమె నవ్వే ప్రేరణ, ఆమె ఆత్మవిశ్వాసమే ఈ ప్రపంచానికి ఆనందం. నిజమే కదా? ఇక అందరం స్త్రీని గౌరవిద్దాం, స్త్రీని మర్యాదగా అభిమానిద్దాం, ఆమె చేసిన త్యాగాలకి ఫలితాన్నిద్దాం, ఆమెను గుర్తిద్దాం.